హాయ్ హలో అండి, welcome to Nawaz kitchen. Friends, ఈరోజు స్పెషల్ బెలూమ్ కేవ్స్ అండి. ఇవి బెలూమ్ గుహలు. చూడండి, ఈ బెలూమ్ గుహలు చూడ్డానికి వచ్చామన్నమాట మేము. ఇప్పుడు మీకు ఈ బెలూమ్ కేవ్స్ లోపల చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఉంటాయి ఇవి బెలూమ్ కేవ్స్. ఇది సహజ సిద్ధంగా ఏర్పడ్డవి అండి. ఇది అదే పనిగా తయారు చేసిండేది కాదు, ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డాయి. ఈ విధంగా ఉంటాయి బెలూమ్ కేవ్స్. లోపలికి వెళ్ళే కొద్దీ చూడండి, ఈ విధంగా లైట్లు ఉంటాయన్నమాట, వెలుతురు ఉంటుంది. వెళ్ళే కొద్దీ లోపలికి ఎక్కువగా చెమట పడుతుందండి, ఉడుకు ఎక్కువగా ఉంటుంది. చూసుకొని వెళ్ళండి. దీనికి అనుగుణంగా ఉండే బట్టలు కూడా వేసుకొని వెళ్ళండి. కాటన్ వస్త్రాలు వేసుకొని పోతే మీకు ఈజీగా ఉంటుంది. చాలా ఉడుకు ఉంటుంది లోపలికి వెళ్ళే కొద్దీ. అక్కడక్కడ ఆక్సిజన్ కోసము గాలి ఆడడానికి అమర్చింటారండి. చూడండి, ఇది చూసే కొద్దీ ఎక్కువగా ఉందండి, రెండు కిలోమీటర్లు ఉంటుంది అంతా. పూర్తి మొత్తం చూసి రావాలంటే చాలా టైమే పడుతుంది. మేమైతే మొత్తం చూసొచ్చామండి, లోపలంతా వెళ్ళి చూసొచ్చామన్నమాట. ఇలా వెళ్ళే కొద్దీ చూడండి, ఈ విధంగా రాళ్ళు అవన్నీ ఉంటాయి, చూసుకొని వెళ్ళండి. ఈ విధంగా తలకు తగలకుండా చూసుకొని వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళిరండి. మేము మా పిల్లలంతా వెళ్ళి చూసొచ్చామన్నమాట. ఇది ఒక్కసారైనా వెళ్ళి చూసి రావాలండి. పిల్లలకు కూడా ఈ విధమైన ప్రదేశాలు చూపించాలి. చూడండి, లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా విశాలంగా ఉంటుంది. చాలామంది వస్తున్నారండి ఇక్కడ పర్యాటకులు, ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. దీనికి ఎంట్రన్స్ ఫీజు డెబ్బై రూపాయలండి ఒక్కొక్కరికి. టైం లిమిట్ ఏం లేదు. ఇది తాడిపత్రి నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి బెలూమ్ కేవ్స్. అందరూ వెళ్ళి చూసి రాండి. అదేవిధంగా నా వీడియో ఎలాగుందో నవాజ్ కిచెన్కి కామెంట్ పెట్టండి. ఈ విధంగా చూడండి, రాళ్ళు ఎంత బాగా ఉన్నాయి. ఇవి ఎవరో చెక్కినట్లుగా శిల్పాల్లాగా ఏర్పడ్డాయి, కానీ ఇవి రియల్గా ఇలాగే ఏర్పడ్డాయండి. ఇవి ఎవరో చేసిండేటివి కాదు. ఇక్కడ లోపల వెళ్ళే కొద్దీ చూడండి, లోపల కూడా నీళ్లు పారుతూ ఉంటాయండి. ఆకాశగంగా అనేసి నీళ్లు కూడా ఉన్నాయి లోపల. అది నేను దీంట్లో యాడ్ చేయలేదండి, మిస్ అయిపోయింది క్లిప్. ఏమంటే చాలా బాగుంటుందండి, ఒక్కసారి వెళ్ళి రండి. Thank you friends.